హలో అందరికీ, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి మిథున రాశిలో గురు యొక్క సంచారం. అది ప్రతి ఒక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాం, చూద్దాం. సో గురువు మీన రాశిలో సంచరించబోతా ఉన్నాడు మే మధ్యలో 15వ తారీఖు తర్వాత. సో ఇప్పుడు ఈ గురువు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ప్రతి ఒక్క రాశికి కూడా ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనం చూద్దాం. అండ్ ఒకవేళ ఏదన్నా బ్యాక్ డ్రాపింగ్ పాయింట్స్, ఏదన్నా ఇబ్బంది పెట్టే పాయింట్స్, నష్టాలు లేదంటే సమస్యలు, ఛాలెంజెస్ ఉంటాయి ప్రతి రాశికి కూడా కొన్ని. సో వాటిని అధిగమించడానికి ఏం చేయాలి అనేది కూడా ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మేషరాశి. మేషరాశి కనుక చూసినట్లయితే మేషరాశి వారికి ఈ గురువు యొక్క సంచారం అనేది తృతీయ స్థానంలో సంభవిస్తూ ఉంది. కాబట్టి మీరు ఏదన్నా ఈ టైంలో కొత్త వ్యాపారం ఇలాంటివి పెట్టాలి అనుకున్నా, లేదంటే మీరు చేసే వృత్తిలో కానీ, లేదంటే మీ సర్కిల్లో కానీ ఓకే ఏదన్నా మంచి మార్పులు రావడం అనేది, కొత్త వారిని కలవడం, వాళ్ళ వల్ల మీకు ఏదో ఒక లాభం కలగడం అనేది కూడా ఉంటుంది. దాంతోపాటు మీ కమ్యూనికేషన్ కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటుంది, అదొకటే చిన్న బ్యాక్ డ్రాపింగ్ పాయింట్. అండ్ మీ స్కిల్స్, మీ సామర్థ్యాలు, మీ శక్తి ఇలాంటివి, మీ శక్తియుక్తులు ఇవన్నీ కూడా మీకు లాభదాయకంగానే మారుతూ ఉంటాయి. మీ కమ్యూనికేషన్లో ఇందా చెప్పినట్టు కొంచెం ఆ అతి విశ్వాసం అనేది ప్రజ్వలిస్తూ ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు అది ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ మీకు కనుక తోబుట్టువులు కనుక ఉంటే వారి జీవితంలో కూడా మంచి మార్పులు వచ్చేటువంటి అవకాశం, అండ్ వారి వల్ల మీ జీవితంలో ఏదో ఒక లాభం రావడం ఇలాంటివి ఉండేటువంటి అవకాశం. ఓకే. అండ్ గురువు ఈ ప్లేస్లో ఉండడం వల్ల ఇక్కడ నేను కొన్ని పాయింట్స్ నోట్ చేసుకున్నాను, అవి కూడా చెప్తాను. ఈ ప్లేస్లో ఉండడం షార్ట్ ట్రావెల్స్ ఇవన్నీ కూడా చేయాల్సి రావచ్చు. అయితే పరిహారాలకి కనుక చూసుకున్నట్లయితే ఒకటి, మీరు వీలైనంత వరకు గురుగ్రహం యొక్క స్తోత్ర పారాయణం అనేది, గ్రహ స్తోత్రం ఏదైతే ఉందో అది చేస్తూ ఉండండి. అండ్ పసుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు అంటే క్లోత్స్ కానీ ఇలాంటివి ఏవైనా సరే గురువారం రోజు వీలైనంత వరకు దానం చేయడం, అది ఆప్షనల్. దానం అనేది అందరూ చేయలేరు. ఓకే, సో దానం అనేది మీరు చేయగలిగిన స్థితిలో కనుక ఉంటే డొనేషన్ చేయడం, లేదంటే బంగారాన్ని, లేదంటే బట్టలని, లేదంటే గంధాన్ని, లేదా పసుపుని, ఇలాంటి వాటిని గుళ్ళో అయినా సరే దానం చేయడం అనేది ఇది కొంచెం బెటర్ రిజల్ట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. దాంతోపాటు సౌత్ కార్నర్ ఏదైతే ఉంటుందో సౌత్ డైరెక్షను, దాంట్లో ఎప్పుడు పుస్తకాలు ఉండే విధంగా, లేదు అంటే ఏదో ఒక దేవుడినైనా సరే చిన్న పటమైనా సరే అటువైపు పెట్టుకొని పూజిస్తూ ఉండడం అనేది మీకు కొంచెం లాభదాయకంగా ఉంటుంది అనమాట ఈ సంవత్సరం.
మీ ఇంట్లో
అండ్ వృషభ రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వృషభం వారికి ఇది మీకు రెండో ఇంట్లో ఈ సంచారం అనేది జరుగుతూ ఉంది కాబట్టి జనరల్గా మీకు మీ మాటల్లో కొత్త నూతన ఉత్సాహం అయితే కనిపిస్తూ ఉంటుంది. అండ్ మీ కుటుంబంలో పీస్ఫుల్ వాతావరణం అయితే ఉంటూ ఉంటుంది. ఓకే, అండ్ మీ ధనాదాయ వృద్ధి అనేది జరుగుతుంది. దానితో పాటుగా మీకు శత్రు విజయం అనేది కూడా వస్తుంది. కానీ శత్రువులు కూడా వస్తారు, రెండు వస్తాయి. శత్రువులు వస్తారు, ప్లస్ శత్రు విజయం వస్తుంది. పాత శత్రువులు మళ్ళీ వస్తారు, పాత వాళ్ళతోనే మళ్ళీ గొడవలు అవ్వడం అట్లాంటివి చిన్నవి జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది అనమాట. అయితే ఇంకా పోతే మీకు కెరియర్లో కూడా మంచి గౌరవం, గుర్తింపు వచ్చేటువంటి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది వృషభం వారికి. వృషభం వారికి గురు సంచారం అనేది ఒక రకంగా ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. కాకపోతే ఒక చిన్న సమస్య ఎక్కడ ఉంది అంటే మాటల్లో తొందరపాటు, అదొకటి మాత్రం కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. లేదంటే చిన్న విషయాన్ని కూడా పెద్దగా చేసాం, ఇట్లాంటి విషయాల వల్ల కొంచెం చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ అయితే ఉంటాయి. అంతకు మించి ఇబ్బంది ఏమీ లేదు గురు సంచారం వల్ల మీకు. బట్ ఇన్ కేస్ మీ మిగిలిన దశలు, అంతర్దశలు ఇలాంటి వాటి వల్ల కనుక మీరు ఏదన్నా ఫేస్ చేస్తున్న ఇబ్బందులు ఎక్కడ ఉన్నాయి అంటే ఇందాక చెప్పినట్టు స్టెబిలిటీ అయితే మాత్రం వస్తుంది ఫైనాన్షియల్గా, అండ్ కుటుంబం వైజ్ కూడా పీస్ఫుల్నెస్ అనేది ఉంటుంది, ఫైన్.
ఇంకొన్ని
కానీ కొంచెం అతి ఖర్చులు అనేవి ఉంటాయి, అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. లోన్స్ దగ్గర ఇచ్చే దగ్గరైనా తీసుకునే దగ్గరైనా అదొకటి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి అన్నమాట.
తర్వాత
మీరు పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే ఒక చిన్న పని అయితే చేయండి. ఇంట్లో మీరు సేవింగ్స్ అంటే మనకి ఇవి ఉంటాయి కదా, హుండీలు ఇలాంటి చిన్న చిన్న పెట్టుకుంటాం కదా ఇంట్లో. సో అలాంటిది ఏదన్నా పెట్టుకొని దాని మీద ఎల్లో క్లాత్ ఒకటి కప్పేసి ఉంచడం, అది సౌత్ డైరెక్షన్లో కానీ ఈశాన్య మూలలో కానీ పెట్టడం అనేది మంచి ఫైనాన్షియల్ స్టెబిలిటీని ఇంకా పెంచుతుంది. దాంతో పాటుగా మీకు ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే సేమ్ ఈశాన్య మూలం ఇలాంటి ఈ డైరెక్షన్లోనే గురువు అంటే దక్షిణామూర్తిని కానీ లేదంటే దత్తాత్రేయుడు కానీ ఇలాంటి వారి పటాలని అలాంటివి పెట్టుకొని అక్కడ పూజించడం అనేది కూడా ఇది ఒక మంచి ఇది ఒక బెనిఫిషియరీ రెమెడీ అని చెప్పచ్చు. దాంతోపాటు ఇంకోటి ఏంటి అంటే అన్నదానం, అది కూడా గుళ్ళల్లో అన్నదానం చేయడము, దాంతోపాటు అరటి చెట్టుని దానం చేయడము, గుళ్ళో కాదు ఎక్కడైనా సరే అరటి చెట్టు అనేదాన్ని ఎవరికైనా దానం చేయడం లేదా గుళ్ళో దానం చేయడం ఇట్లాంటివి అయినా సరే అది మీకు
దాంతో
ప్రాఫిటబుల్గానే ఉంటుంది అనమాట ఆ రెమెడీ వచ్చి. ఇకపోతే మిథునం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే ఇది మీకు మీ సొంత లగ్నం లేదా రాశి ఏదైతే ఉందో దాని మీదే జరగబోతోంది కాబట్టి ఇది వచ్చేసి మీకు మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇస్తుంది, మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇస్తుంది. దాంతోపాటు మీకు మీలో ఉన్న ఈ విజ్డమ్ని బయటకు తీసుకొస్తుంది, అందరూ గుర్తించేలా చేస్తుంది, ఒక లీడ్ చేసే పొజిషన్కి తీసుకొచ్చి పెడుతుంది. దాంతోపాటు కెరీర్ గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ క్రియేటివిటీ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి ఈ టైంలో. అండ్ మీరు చెయ్యాలి అనుకున్న దాన్ని ఆత్మవిశ్వాసంతో చేస్తారు, దాన్ని అందరూ గుర్తిస్తారు కూడా. అలాంటివన్నీ కూడా వస్తాయి. అయితే ఆరోగ్య సమస్యలు ఇలాంటివన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెట్టచ్చు, కొంచెం ఛాలెంజింగ్గా ఉండొచ్చు. బట్ అగైన్ పర్లేదు, దాన్ని కూడా మీరు దాటేయగలరు. అయితే దీనికి రెమెడీస్ వచ్చేసి వీలైతే ఇందాక చెప్పినట్టు గురు మంత్రాన్ని ఒకటి పారాయణ చేసుకుంటూ ఉండండి. దాంతోపాటు గురువారం రోజు దక్షిణామూర్తికి కానీ విష్ణువుకి కానీ తామర పూలతోటి పూజ చేయడం అనేది ఇది ఒక మంచి రెమెడీగా చెప్పబడుతుంది మిథునం వాళ్ళకి, లగ్నం వాళ్ళకైనా రాశి వాళ్ళకైనా. ఇంకా చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో, స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్ప్ చేయడం, పుస్తకాలు కొనిచ్చడం, లేదంటే ఏదో ఒక బుక్ గిఫ్ట్గా ఇవ్వడం, స్టోరీ బుక్ అయినా పర్లేదు, టైం పాస్కి ఏదో ఒక స్టోరీ బుక్ అయినా పర్లేదు, బుక్ అయితే చాలు. సో అలాంటివి ఇవ్వడం అనేది ఇది ఒక మంచి రెమెడీగా పనిచేస్తూ ఉంటుంది. అయితే గురువారం సాయంత్రం ఏం చేస్తారంటే మీరు సాయంత్రం పసుపు రంగు దీపాన్ని ఈశాన్యం మూలలో వెలిగించడం అనేది కూడా ఒక రకంగా మంచి రెమెడీగా పనిచేస్తూ ఉంటుంది. పసుపు రంగు దీపం ఎలా వస్తుంది అంటే పసుపు రాసేసి పెట్టండి దీపం కిందకి, అంతే. అండ్ కర్కాటకం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే గురువు 12వ ఇంట్లో సంచరిస్తాడు. సో ఇది కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కాకపోతే ఒక మంచి విషయం ఏంటి అంటే మీకు ఆధ్యాత్మికతకి, మీ జ్ఞానానికి, ఓకే, వీటన్నిటికీ కూడా ఇది ఒక మంచి ప్లేస్మెంట్. మీ ఇంట్లో జ్ఞానానికి సంబంధించి, డివోషనాలిటీకి సంబంధించి ఇలాంటి విషయాలు చర్చనీయాంశంగా మారేటువంటి అవకాశం, లేదు అంటే దాని గురించి ఈ పురాణాలు, ఇతిహాసాలు, లేదంటే ఆస్ట్రాలజీని ఇంకొకటో ఇంకోటో వీటి గురించి ఎక్కువ డిస్కషన్ అనేది జరగడం, లేదా మీకు తెలిసినటువంటి విషయాలని మీ కుటుంబీకులతో పంచుకోవడం, వాళ్ళు మీతో పంచుకోవడం, ఇట్లాంటివన్నీ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది. అండ్ ఎక్కువగా ఖర్చులు బాగా ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అయితే మీరు అండ్ ఇంకొకటి కూడా కొంచెం ఒంటరితనంగా ఫీల్ అవ్వేటువంటి అవకాశం. లేదు అంటే మీరు వాలంటరీగా ఒంటరిగా ఉండడానికైనా ఇష్టపడతారు, లేదంటే సిచ్యువేషన్స్ వల్ల కొంచెం ఒంటరితనంగా ఫీల్ అవుతారు. సో పరిహారానికి విషయానికి కనుక వచ్చినట్లయితే విష్ణు సహస్రనామ పరిహారం అనేది చాలా బెస్ట్గా ఉంటుందని చెప్పాలి. అండ్ ఇంకొకటి, వీలైనంత వరకు కూడా ఎల్లో క్లోత్స్ని వేసుకోవడానికి ట్రై చేయండి. పసుపు రంగు బట్టలని ధరించడానికి ప్రయత్నిస్తూ ఉండండి. అండ్ ఇవి ఉంటాయి కదా ఇందాక చెప్పినట్టు పురాణాలు, ఇతిహాసాలు, గ్రంథాలు, ఏవో ఒకటి కథలు, ఇలాంటివి చదవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. లేదు ఆస్ట్రాలజీలో ఉన్నాను, నాకు ఆస్ట్రాలజీ నేర్చుకోవాలని ఉంది అనుకుంటే అట్లీస్ట్ వాటిని ఎక్స్ప్లోర్ చేయడానికి, ఆ రిలేటెడ్ పుస్తకాలు చదువుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. అయితే మీకు మీ ఇంట్లో ఒక చిన్న ప్లేస్ పెట్టుకోండి. కర్కాటకం వాళ్ళు ఏం చేస్తారంటే ఒక స్పాట్, అంటే ఒక మీది కనుక ఒకవేళ పెద్ద ఇల్లు కనుక అయ్యి ఉంటే మాత్రం ఒక గదిని, సపరేట్ గదిని ఒకటి ఏర్పాటు చేసుకోండి. ఆ గదిలో మెడిటేట్ చేయడానికి లేదా ఆ గదిలో పూజ చేయడానికి, ఇలాంటివి చేయడానికి మాత్రమే ఆ గదిని యూస్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ లేదు మాది ఒక 2-3 ఇల్లు, సారీ 2-3 రూమ్స్ ఉన్నటువంటి ఇల్లే అనుకుంటే ఒక చిన్న స్పాట్ ఏర్పాటు చేసుకోండి. ఆ స్పాట్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. అక్కడ మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మెడిటేట్ చేయడం లేదా మంత్రజపం చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటే ఇది ఒక బెస్ట్ రెమెడీగా ఉంటుంది అన్నమాట. అండ్ సింహం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే 11వ ఇంట్లో సంచారం అనేది జరుగుతూ ఉంది. ఇది లాభం, ఒక రకంగా లాభస్థానం కాబట్టి అయితే ఇక్కడ మీ స్నేహితులు, మీ ఫ్రెండ్స్ వల్ల మీ కోరికలు తీరేటువంటి అవకాశం. అండ్ ఇప్పుడు దాకా ఏ ఏ కోరికలు అయితే మీకు ఉన్నాయో, ఏదైతే సాధించాలనుకున్నారో, ఏదైతే కోరుకుని ఉన్నారో అవన్నీ తీరేటువంటి అవకాశం. అండ్ ఆర్థికంగా చూసుకున్నా కూడా మంచి లాభదాయకమైనటువంటి సమయం, కొత్త స్నేహాలు అయితే వస్తూ ఉంటాయి. సామాజికంగా కూడా మంచి గౌరవం, గుర్తింపు, కొంచెం వైడ్ సర్కిల్లో వచ్చేటువంటి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. అయితే బ్యాక్ డ్రాపింగ్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్తోనే కొంత విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటు కొంచెం చిన్న సమస్యలు, ఆర్థిక సమస్యలు, చిన్న చిన్న సవాళ్ళు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దీనికి పరిహారంగా మాత్రం మీరు చేసుకోవాల్సింది, వీలైతే గురు హోమం చేయించుకోండి. ఒకవేళ కాదు మా వల్ల కాదు అనుకుంటే మాత్రం పసుపు రంగు, పసుపు రాగి నాణ్యం అనేది ఉంటుంది. అంటే రాగి నాణ్యం పైన పసుపు రాసేసి గురువారం రోజున పర్సులో పెట్టుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటే కొంచెం బెస్ట్గా ఉంటుంది. దాంతోపాటు సోషల్ సర్వీస్ ఇలాంటివి చేయడం వల్ల కూడా, ఎస్పెషల్గా గురువారం చేయడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే మీకు ఉంటాయి సింహం వాళ్ళకి. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీరు ఒక చిన్న గ్రూప్ని, అంటే ఈ గ్రూప్స్ ఉంటాయి కదా సోషల్ మీడియాలో అయినా సరే గ్రూప్స్ ఉంటాయి కదా, టెలిగ్రాము ఇలాంటి వాటిలో. సో ఏదో ఒక స్పిరిచువల్ గ్రూప్లో లేదంటే ఏదో ఒక డివోషనల్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అండ్ ఆ చర్చల్లో మీరు పాల్గొనడానికి ప్రయత్నిస్తూ ఉండండి. అది కూడా ఒక పరిహారం. అండ్ కన్యా రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే గురు సంచారం 10వ రాశిలో జరుగుతూ ఉంది కాబట్టి ఇది మీ కెరియర్ ప్లస్ సామాజిక గౌరవం, గుర్తింపు, హోదా ఇలాంటివన్నీ కూడా పెంచుతుంది. అండ్ 2025లో మీకు ఉద్యోగానికి సంబంధించి మీ కెరియర్కి సంబంధించి పురోగతి అనేది ఉంటుంది అనమాట. అండ్ వ్యాపారం కనుక చేస్తున్న వాళ్ళైతే మాత్రం మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి, ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది మీ బిజినెస్ని. అండ్ ఈ గుర్తింపు కూడా లభిస్తుంది అనమాట మీకు. వ్యాపారంలో ఉన్న, వృత్తిలో ఉన్న, జాబ్ అయినా బిజినెస్ అయినా మంచి గౌరవం, గుర్తింపు అనేది వస్తుంది. బ్యాక్ డ్రాపింగ్ పాయింట్ ఏంటి అంటే మీకు స్ట్రెస్ లెవెల్స్ కొద్దిగా పెరుగుతాయి. స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి, కొంచెం ఎనిమీస్ ఇష్యూ అనేది ఉంటుంది. అదొకటి మాత్రం బ్యాక్ డ్రాపింగ్ పాయింట్ కన్యా వారికి. అయితే పరిహారంగా మీరు చేయాల్సింది ఏంటంటే గురు స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. అండ్ పసుపు రంగు టవల్ కానీ కండవని కానీ క్యారీ చేస్తూ ఉండండి, అదొకటి. అండ్ విద్యా సహాయం అంటారు కదా, అంటే ఎవరైతే విద్యను అభ్యసిస్తూ ఉంటారో మీరు ఒకవేళ వాళ్ళు ఫీజు కట్టే స్థాయి మీకుంటే ఎవరో ఒక పిల్లాడి ఫీజు మీరు కట్టండి. ఒకవేళ లేదు అనుకుంటే బుక్స్ కొనివ్వడం ఆర్ పెన్స్ కొనివ్వడము, లేదు అంటే వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదో ఒక చిన్న సాయం అయితే మాత్రం మీరు చేయగలిగిన దాంట్లో చేయడానికి ప్రయత్నించండి కన్యా వాళ్ళు. అయితే ఆఫీస్ డెస్క్ ఏదైతే ఉంటుందో మీ ఆఫీస్ డెస్క్ కానీ మీరు చేసే పని అయినా ఇంట్లో ఉండే వాళ్ళైనా మీరు చేసే ఏదో ఒక స్పాట్లో కూర్చొని పని చేస్తుంటారు. సో ఆ స్పాట్ దగ్గర చిన్న పసుపు రంగు వస్తువులు ఏవైనా ఉండడం, ఆర్ క్లాత్ ఏదైనా ఉండడం, ఆర్ గురు యంత్రాన్ని అక్కడ మీకు కనిపించేలా పెట్టుకోవడం, ఇట్లాంటివి చేస్తూ ఉండండి. అది ఒక రకంగా మీకు మంచి శక్తిని, సామర్థ్యాన్ని, కెరియర్లో కూడా సానుకూలంగా ఒక పాజిటివ్ వైబ్ అండ్ ఎనర్జీ వచ్చేలాగా, శత్రువుల్ని కూడా తగ్గించే విధంగా పనికొస్తుంది అనమాట. సో తులా వాళ్ళకి కనుక చూసుకుంటే గురువు అనే వారు 9వ ఇంట్లో మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది భాగ్యస్థానం కాబట్టి మీకు ఈసారి మీ పూర్వపుణ్యం అంతా కూడా పనిచేస్తూ ఉంటుంది. అండ్ మీ హైయర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఈ హైయర్ ఎడ్యుకేషన్లో కూడా అండ్ స్పిరిచువల్గా కూడా, ఆధ్యాత్మికంగా కూడా ఆ రెండింటికి సంబంధించి మంచి పురోగతి అనేది ఉంటుంది, డెవలప్మెంట్స్ అనేవి ఉంటాయి. అయితే ఒకవేళ తులారాశిలో పుట్టిన లగ్నం లేదా రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే విదేశాలకి లేదా అవుట్ ఆఫ్ స్టేట్ లేదా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళాలి అనుకుంటే, లేదంటే ఈ హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ దూరంగా వెళ్ళాలి అనుకుంటే ఇది మాత్రం అనుకూలమైనటువంటి సమయం అండ్ మీకు పాజిటివ్ రిజల్ట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ హైయర్ ఎడ్యుకేషన్లో కూడా సక్సీడ్ అవ్వేటువంటి అవకాశం ఉంటుంది. అండ్ కాకపోతే ఒక బ్యాక్డ్రాపింగ్ పాయింట్ ఏంటి అంటే డెసిషన్ మేకింగ్లో కొంచెం గందరగోళం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే, అదొకటే చిన్న బ్యాక్ డ్రాపింగ్ పాయింట్. అంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దీర్ఘకాలికం పాటు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యంగా ప్లస్ ఇందాక చెప్పినట్టు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్లస్ ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే చిన్న బ్యాక్ డ్రాపింగ్ పాయింట్ అనే చెప్పాలి కాబట్టి దాన్ని వాటికి సంబంధించి పరిహారాలు కనుక తులారాశి వారు లేదా లగ్నం వాళ్ళు ఏం చేయాలి అంటే మాత్రం గురు తారక మంత్రం అనేది ఉంటుంది. అది 108 సార్లు జపం చేయడము, పాటించడం ఇట్లాంటివి చేస్తూ ఉండండి. పసుపు రంగు దీపం ఇందాక చెప్పినట్టుగా దీపానికి పసుపు రాసేసి దీపాన్ని వెలిగించడం, అది ఈశాన్య దిశలో వెలిగించడం అనేది మరి మంచిది. పాజిటివ్ రిజల్ట్ అనేది ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మీకు. అండ్ వీలైనంత వరకు కొంచెం లాంగ్ జర్నీస్, అది కూడా ఈ డివోషనల్ ప్లేసెస్ ఉంటాయి కదా, వీటికి వెళ్ళి రావడం అనేది కూడా మీకు ఒక రకంగా లక్ని తీసుకొచ్చి పెడుతుంది. అండ్ వెళ్ళొచ్చిన తర్వాత నుంచి కలిసి రావడం ఇలాంటివి ఉంటుందన్నమాట. లేదంటే వెళ్ళొచ్చాక సమస్యలు తొలగడం ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీ డ్రీమ్స్, మీ ఎయిమ్స్, మీ డ్రీమ్స్ అండ్ ఎయిమ్స్ ఏవైతే ఉన్నాయో, మీ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక, ఇది కొద్దిగా విచిత్రంగా ఉంటుంది ఈ రంగు అంటే కలర్ పెన్స్ ఇలాంటివన్నీ వింటే నాకే నవ్వు వస్తుంది. బట్ ఒకసారి ట్రై చేయండి. ఇది ఎంతవరకు ఇది మాత్రం ఎంతవరకు పనిచేస్తుందో నాకు కూడా తెలీదు. But just try it out and tell me. అది పనిచేస్తుంది అంటే మనం కూడా నలుగురికి చెప్పచ్చు. సో ఎల్లో కలర్ పెన్ తోటి మీకు కావాల్సిన ఇందాక చెప్పినట్టు మీ గోల్స్, మీ ఎయిమ్స్, మీ ఇవన్నీ కూడా రాసుకొని వాటిని అచీవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండడానికి ట్రై చేయండి అనమాట. అయితే వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు 8వ ఇంట్లో గురు సంచారం అనేది జరుగుతుంది కాబట్టి ఇది ఆయుష్ స్థానం ప్లస్ రహస్య అకల్ట్ సైన్సెస్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. రహస్యమైనటువంటి విద్య ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మీకు ఆకస్మికంగా ధనలాభం అయితే ఉంటుంది వృశ్చికం వారికి గురు సంచారం వల్ల. దాంతో పాటుగా స్పిరిచువల్గా ఆధ్యాత్మిక పరంగా మంచి జ్ఞానం అనేది సంపాదించుకుంటారు. ఈ రీసెర్చ్, ఎస్పెషల్లీ అకల్ట్ రీసెర్చ్, అది తాంత్రిక్ అనేది కాదు, మామూలుగా ఏ టైప్ అయినా సరే, ఈవెన్ ఆస్ట్రాలజీ అయినా సరే, whatever it might be, ఎవరు కూడా ఎక్స్ప్లోర్ చేయని విషయాలు ఏవైతే ఉంటాయో అవి ఎక్స్ప్లోర్ చేసేటువంటి అవకాశం అనేది వృశ్చికం వారికి ఈ సంవత్సరం ఉంటుంది గురు సంచారం వల్ల. అంటే అది విజయవంతంగా సాగుతుంది కూడా మీ రీసెర్చ్ అనేది. అండ్ వారసత్వ ధనం అనేది రావడానికి అవకాశం ఉంటుంది వృశ్చికం వాళ్ళకి. అయితే ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కొంచెం మ్యారేజ్లో ఇష్యూస్ ఉంటాయి, స్పౌస్ తోటి కానీ మ్యారేజ్ లైఫ్లో కానీ ఛాలెంజెస్ ఇష్యూస్ అనేది ఉంటాయి అన్నమాట. సో దీనికి పరిహారం కింద మీరు గురు గాయత్రి మంత్రాన్ని చేసుకుంటూ ఉండండి. గురు గాయత్రి మంత్రాన్ని 21 టైమ్స్ చేస్తూ ఉండడం, జపించడం అనేది బెస్ట్ థింగ్. అండ్ వీలైతే చేతికి పసుపు రంగు దారం ఇలాంటివి ఏదైనా కట్టుకుని మీకు కనపడాలి కదా. సో పసుపు రంగు దారం ఇలాంటివి చేతికి కట్టుకోవడం, కుడి చేతికి కట్టుకోవడం గురువారం రోజు అనేది బెస్ట్గా ఉంటుంది. అండ్ గురువారం రోజు అన్నదానం అది గుళ్ళల్లో చేయడం అనేది, లేదంటే ప్రసాదం పంచిపెట్టడం అనేది ఇది ఇంకా మంచి రెమెడీగా చెప్పచ్చు వృశ్చికం వారికి. అయితే మీరు గురువారం రోజు ఇంకోటి కూడా చేయండి. ఏంటి అంటే మీరు తెలుసు ఈ రీసెర్చ్ మోడ్లోకి వెళ్ళినప్పుడు మీరు తెలుసుకున్నటువంటి విషయాలు ఉంటాయి కదా. సో ఈ విషయాలన్నింటినీ కూడా డాక్యుమెంటేషన్ చేయండి, అంటే రాసి పెట్టుకుంటూ ఉండండి. అది మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అది ఒకటి చేయండి. ఇకపోతే ధనుర్రాశి వాళ్ళకి ఏడో ఇంట్లో గురు సంచారం అనేది జరుగుతూ ఉంది కాబట్టి ఇది మీ పార్ట్నర్షిప్స్, మీ బిజినెస్ కనుక చేస్తూ ఉన్నట్లయితే మీ పార్ట్నర్షిప్స్ ప్లస్ మీ మ్యారేజ్ ప్లస్ మీ బిజినెస్ ప్లస్ ఇలాంటి విషయాలన్నీ కూడా ఏంటి అంటే మంచి సక్సెస్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఈ ఇయర్. అండ్ మంచి బలం కూడా పెరుగుతుంది మీ మ్యారేజ్లో కానీ, మీ మ్యారేజ్ బాండింగ్లో కానీ, మీ పార్ట్నర్స్లో కానీ, మీ బిజినెస్ పార్ట్నర్స్లో కానీ ఆ బలం అనేది బాండ్ ఆఫ్ స్ట్రెంగ్త్ అయితే పెరుగుతూ ఉంటుంది అనమాట. ఈ ఇయర్ మంచి సక్సెస్ అయితే వస్తూ ఉంటుంది. అయితే చిన్న బ్యాక్ డ్రాపింగ్ పాయింట్ ఏంటంటే బంధం బలం ఇదంతా పెరుగుతుంది, కానీ చిన్న చిన్న విభేదాలు వచ్చేటువంటి అవకాశం, డెసిషన్ మేకింగ్లో కొంచెం డిలేస్ అయ్యే అవకాశం ఇవి ఉంటాయి. సో పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే గురుగ్రహానికి మీరు ధనురాశి వారు వీలైనంత వరకు గురువు అష్టకం చదవడానికి ట్రై చేస్తూ ఉండండి. అండ్ వీలైతే పసుపు రంగు జెండా ఉంటుంది, పసుపు రంగు జెండా ఇలాంటి ఈ ఏంటి అంటే వైష్ణవ ఆలయం ఉంటుంది కదా, రాముడిదో లేదా అంటే వెంకటేశ్వర స్వామిదో లేకపోతే ఇంకోటి ఇంకోటి. సో ఇలాంటి గుళ్ళల్లో మీరు ఏంటి అంటే ఈ పసుపు రంగు జెండాని దానంగా ఇవ్వడం, లేదంటే అక్కడ కనిపించేలాగా పెట్టడం అనేది ఒక రకంగా అది ఒక రెమెడీగానే చెప్పాలి. ఇంకా చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో ఈ చిన్నపిల్లలకి మీ ఇంటికి వచ్చే చుట్టాల పిల్లలు సమ్మర్ కదా ఎలాగో వస్తారు, సో వాళ్ళకి స్వీట్స్ పంచి పెడుతూ ఉండడం, ఎల్లో స్వీట్స్ అయితే మరీ మంచిది. అండ్ వాళ్ళకి బట్టలు కొని పెడుతూ ఉండడం, ఇట్లాంటివి చేయడం వల్ల కూడా అదొక రెమెడీగా మీకు పనిచేస్తుంది అనమాట. లేకపోతే మకరం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే ఇది ఆరో ఇంట్లో సంచారం అనేది జరుగుతూ ఉంది కాబట్టి ఇది శత్రుస్థానం, రుణస్థానం, ఆరోగ్య అనారోగ్య స్థానం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి శత్రు విజయం వస్తుంది. రుణాలు ఇలాంటివన్నీ ఏవైతే ఉంటాయో రుణ విమోచనం అనేది జరుగుతుంది ఈ ఇయర్. అవకాశం అయితే ఆస్కారం అయితే ఉందన్నమాట మీకు. అండ్ ఈ కాంపిటీషన్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో మీరు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇలాంటివి రాస్తుంటే మాత్రం ఇది మీకు సక్సెస్ఫుల్ రిజల్ట్ ఇచ్చేటువంటి అవకాశం, పాజిటివ్ రిజల్ట్ ఇచ్చే అవకాశం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే స్ట్రెస్ లెవెల్స్ బాగా ఎక్కువ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ రెండు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి.
గురు కవచాన్ని చదువుతూ ఉండండి మీరు. అండ్ పసుపు రంగు పసుపు నీళ్ళు ఉంటాయి కదా, పసుపు నీళ్ళలో కలిపేసి పసుపు నీళ్ళు ఉంటాయి కదా, సో ఈ పసుపు నీళ్ళతోటి స్నానం చేయడం అనేది ఒక రకంగా అది కూడా ఒక మంచి రెమెడీ మకరం వాళ్ళకి. అండ్ ఆరోగ్య సేవ ఇన్ the sense, ఆరోగ్యం అంటే మెడిసిన్స్ ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వాళ్ళకి మీరు మెడిసిన్స్ ఇలాంటివి స్పాన్సర్ చేయడం, కొనించడం, తీసుకెళ్ళి ఇవ్వడం ఇలాంటివి. అది మీకు తెలిసిన వాళ్ళే అనేది ఏం కాదు, స్ట్రేంజర్స్ అయినా ఎవరైనా సరే, ఎవరైనా ఆరోగ్యం అంటే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి మీరు చూపించడమా, లేదంటే వాళ్ళకి సేవ చేయడమా, లేదు అంటే వాళ్ళకి మెడిసిన్స్ కొనివ్వడమా, ఇలాంటివి చేస్తూ ఉన్నా కూడా మకరం వాళ్ళకి మంచి రిజల్ట్ అయితే మాత్రం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇకపోతే కుంభం వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే ఐదో ఇంట్లో సంచారం అనేది గురు సంచారం జరుగుతుంది. ఇది సంతానం, ప్రేమ, రొమాన్స్, లవ్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ సంతాన యోగం అనేది కనిపిస్తూ ఉంది. ప్రేమ బంధాలు కూడా సక్సెస్ఫుల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. లవ్ అఫైర్స్ అనడం దేనికిలే కానీ లవ్, సో లవ్ ఇష్యూలో కూడా మీరు సక్సీడ్ అయ్యేటువంటి అవకాశం అండ్ మీ క్రియేటివిటీ పెరిగేటువంటి అవకాశం, దాంట్లో కూడా సక్సీడ్ అవుతారు. మీరు ఏదైనా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివి చేయాలి అనుకుంటే దాంట్లో కూడా సక్సీడ్ అవుతారు కుంభరాశి వాళ్ళు. అయితే పిల్లలు ఎవరికైతే ఆల్రెడీ ఉన్నారో వీళ్ళు మాత్రం పిల్లలతో కొంచెం విభేదాలు వచ్చేటువంటి అవకాశం, అతి ఖర్చులు అవ్వడం అనేది ఒకటి ఉంటుంది. అదొకటి మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి విషయం. మంచి గౌరవం, గుర్తింపు, పేరు ప్రఖ్యాతలు కూడా ఈ కుంభం వారికి కొంతవరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అది మీరు గుర్తించలేరు, మీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అంత. అయితే పరిహారాలకు కనుక చూసుకున్నట్లయితే గురుస్తుతి చేయడం, లేదు గురు రామతారక మంత్రం అనేది ఉంటుంది, అలాంటివి చేయడం అనేది మంచి బెస్ట్ రెమెడీగా చెప్పచ్చు మంత్రం విషయం దగ్గరకు వచ్చేటప్పటికి. అయితే పసుపు రంగు వీలైతే ఈ క్యాండిల్స్ ఉంటాయి కదా, ఫ్లేవర్డ్ క్యాండిల్స్ ఉంటాయి కదా, సో ఎల్లో క్యాండిల్స్ మీ ఎదురుగా పెట్టుకుంటూ ఉండడం, వాటిని వెలిగిస్తూ ఉండడం, ఇట్లాంటివి కూడా గురువారం రోజు ఇలాంటివి చేయడం కూడా ఒక రకంగా చిన్న చిన్న రెమెడీ ఇది. ఎస్పెషల్గా మీకు ఈ లవ్ అండ్ రొమాన్స్ ఇలాంటి విషయాల్లో అది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అయితే ఇంకా మీ క్రియేటివిటీని, మీ థాట్స్ని, మీరు కనిపెట్టిన విషయాలని, ఓకే, మీ స్ట్రాటజీస్ని, వీటిని మీకోసం మీరు వినియోగించుకోవడమే కాకుండా పక్కన వాళ్ళు కూడా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా మీ ఐడియాస్ని షేర్ చేయడం, వాళ్ళు కూడా డెవలప్ అవ్వేలా చేయడం, ఇది కూడా ఒక రెమెడీయే కుంభం వారికి. అలా చేయడం వల్ల కూడా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఇంకా బాగుంటుంది ఈ సంవత్సరం.
ఓకే, అండ్ క్రియేటివ్ కెరియర్ పాత్వేని చూస్ చేసుకోవడం. లేదు అంటే మీరు ఒకవేళ నేను టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నాను, క్రియేటివ్ ఫీల్డ్ కాదు అనుకుంటే ఏదో ఒక క్రియేటివ్ వర్క్ అనేది నేర్చుకోండి. లైక్ పెయింటింగ్ వేయండి, లేదంటే సాంగ్ రాయండి, లేదు అంటే జస్ట్ స్కెచెస్ వేయండి, ఏదో ఒకటి జస్ట్ కండిషన్ అనేది దాన్ని ఏమంటారు, సాటిస్ఫై అయ్యేలాగా ఏదో ఒకటి చేస్తూ ఉండండి. అది కూడా ఒక రెమెడీగా మీరు తీసుకోవచ్చు అనమాట. తర్వాత మీనరాశి, చివరి రాశి. ఈ మీనరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే నాలుగో ఇంట్లో గురు సంచారం జరుగుతుంది. ఇది మీకు తల్లిని అండ్ మీ కంఫర్ట్స్ని, మీ వెహికల్స్ని, మీ మోక్ష స్థానం కూడా కాబట్టి ఒక రకంగా ఈ విషయాల్లో ఏదైతే ఉందో కొత్త ఇల్లు కొనుక్కోవడం, లేదా కొత్తగా వేరే ఇంటికి మారడం, లేదు అంటే మీ వ్యాపారంలో మంచి పురోగతి అనేది ఉండడం, అంటే కుటుంబ సౌఖ్యం, అంటే మీ ఫ్యామిలీ అనేది కంఫర్ట్గా ఉండడం, మీరు కూడా కంఫర్ట్గా ఉండడం, ఓకే, సౌకర్యాలని అనుభవించడం, వెహికల్స్ కొనాలి అనుకున్న వాళ్ళు కొనడం, ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళు కొనే అవకాశం ఉంటుంది. అండ్ మెంటల్ పీస్ చాలా బాగుంటుంది ఈ ఇయర్ మీకు. అయితే చిన్న చిన్న విభేదాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది కాకపోతే మైనర్వే, అంత దారుణంగా అయితే కాదు, మైనర్వే. అయితే ఆస్తి సమస్యలు కొంచెం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రెండు మాత్రం కొంచెం ఇబ్బంది. సో పరిహారం కింద మీన రాశి వారు గురు చరిత్ర పఠనం అనేది చేస్తూ ఉండండి. అండ్ దాంతోపాటు మీరు బెడ్షీట్ ఉంటుంది కదా, మీరు వేసుకునే బెడ్షీట్ ఎల్లో కలర్ ఉండేలాగా, లేదా మీరు కప్పుకునే బెడ్షీట్ ఎల్లో కలర్ ఉండేలాగా చూసుకోండి, అదొకటి. అండ్ వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీలైతే మీరు నడిపే వాహనం వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్కి పసుపు దారాన్ని కట్టడానికి ట్రై చేయండి, కట్టండి. సో అది కూడా ఒక మంచి రెమెడీగా మీకు చెప్పబడుతుంది. మీరు ఇంకా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక, అంటే హాలో, బెడ్రూము, ఎక్కడో ఒకక్కడ కంఫర్ట్గా ఉండేటువంటి ఒక ఏరియా ఉంటుంది కదా, ఒక జోన్ ఉంటుంది కదా ప్రతి ఇంట్లో. సో అక్కడ మీ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా కొంచెం ఎల్లోయిష్గా ఉండేలాగా ట్రై చేయండి పెట్టుకోవడానికి. అంటే కుషన్స్, లేకపోతే మీ పిల్లోస్, లేదు అంటే ఏదో ఒకటి, లేదో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎల్లో కలర్ ఏదో ఒకటి ఇలా పెట్టుకోవడం. అండ్ అలాంటి జోన్లో మీ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా మీకు సూచనాంశనీయం అని చెప్పి చెప్పచ్చు మీనం వాళ్ళకి. సో ఇది గురు సంచారం 12 రాసుల వారికి కూడా అండ్ పరిహారాలు కూడా. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గానే ఉంది అని అనుకుంటున్నాను. అండ్ చిన్న చిన్నవే మైనర్ మైనర్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఆ మైనర్ ఇష్యూస్ని ఈ చిన్న చిన్న రెమెడీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి చేసుకోవడానికి ప్రయత్నించండి. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.